ఏ కాలేజీ
కాపాడుతాడు వాళ్ళందరినీ.
హ్మ్.
దాంట్లో హీరో మొత్తం ఫార్మల్ డ్రెస్సులు వేస్తాడు ramcharan గిట్లా.
వాళ్ళకు ఏ ఎక్కడెక్కడ
ఆ!
దాని ఆయన కలెక్టర్ ఆయన.
న్యాయమేనా ఇది?
ఆ!
కోర్టుకి
దీనిలో sj surya ఉంటాడు. sj surya అసిస్టెంట్ ఎవరికి,
ఈ కేపల ఆ రోజు
ఆ!
మన శ్రీకాంత్ సీఎం ఇందులో.
ఎక్కడికి వెళ్ళిండు మరి?
ఆ!
ఏ రాజకీయ నాయకుడు, ఏ hero అయినా కాలేజీలో చనిపోయిన రోజు మళ్ళీ ఈ రోజు ఆపేసి
ఆయన అసిస్టెంట్ వచ్చేసి sj surya, ramcharan కలెక్టర్. ఈయన అసిస్టెంట్ వచ్చేసి హీరో సునీల్, మన సునీల్ కామెడియన్.
హ్మ్. హ్మ్.
మేకప్ లో ఉన్నాగానే అలా ఇంటికి ఎంతో మంది
మూవీ మాత్రం ఖచ్చితంగా మస్తు ఉంటుంది బ్రదర్.
ఆ!
వెళ్ళారు. మూవీ టీవీ చేసే నాయకులు పొలిటీషియన్స్ ఎంతో మంది.
మరి sj surya ఏమైనా డామినేట్ చేయొచ్చన్న ramcharan? ఆయన ఏ సినిమాలో యాక్ట్ చేసినా sj surya అందరిని డామినేట్ చేసి పడేస్తాడు.
మరి ఆ రోజు చనిపోయిన రాలేదే కనీసం.
ఆయన ఖచ్చితంగా ఆయన sj surya ఎందులో ఉన్నా కానీ
ఎప్పుడైనా ఎప్పుడైనా
ఆ!
ఖచ్చితంగా మూవీ మొత్తం ఆయనకే దగ్గర దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ ఆయనకే వెళ్ళిపోతుంది.
కళ్ళు మేల్కొని ఈ రోజు అక్కడికి వెళ్ళి వాళ్ళకి
అది
ఆ!
వాళ్ళని చూసి వాళ్ళకి ఎంతో కొంత సాయం చేసి
పేరు ఆయన ఖచ్చితంగా వస్తుంది sj suryaకు మాత్రం.
ఓకే.
కోటి రూపాయలు వాళ్ళు ఎంతో మంది ఈ రోజు ఇంటికి
అంటే మన డైరెక్టర్ గారి గురించి చాలా నెగెటివ్ టాక్ ఉంది. సినిమాలు మొత్తం పోతున్నాయని. సో అదేమైనా అనిపిస్తుందా అన్న gamechanger చూసినప్పుడు?
నేను అనుకుంటాను. కాకపోతే మూవీ చాలా అంటే చాలా కష్టపడి తీసిండు మూవీ.
మళ్ళీ ఆ రోజు చనిపోతే ఆ రోజు ఒక్కడు
ఆ!
ఆ భారీ భారీ సెట్ చేసిండు.
రాలేదే. పేద ఒక్క నాయకుడికి
కాకపోతే ఇదివరకు భారతీయుడు మూవీ పోయింది కాబట్టి ఇది ఖచ్చితంగా వస్తాను నమ్మకం అందరికి ఉన్నది.
ఈ రోజు అలాంటి
ఆ!
ఒకవేళ పోతే మాత్రం అంత ఇండస్ట్రీ లేకుండా పోతుంది
బయట ఇది
అంతేనా? అంటే అన్న మూవీస్ గురించి అంటే ఏం చెప్తారంటే చాలా మంది అంటే కష్టపడి తీస్తారు కదా మూవీస్‌ని.
ఖచ్చితంగా.
ఈ రోజు కాలేజీకే
సో అంటే మీలాంటి వాళ్ళు చాలా మంది ఆర్టిస్ట్‌లు అదంతా కష్టం ఉంటది.
అని చెప్పి
సో రివ్యూ చెప్పి సినిమాలకి పోని పోకుండా ఉ- ఆహ్, చేసే వాళ్ళకి ఏం చెప్తారన్న?
కాకుండా
అదైతే చాలా వరకు తప్పది. ఎందుకంటే చాలా మంది రివ్యూస్ చెప్తారు, ఏదో మంచిగా ఉంది మంచిగా లేదు, లేకపోతే ఇది హీరో అట్లా పోయిండు, హీరో ఇట్లా పోయిండు, కా- ఇది ఇది మళ్ళీ ఏంది సాంగ్ మంచి లేదు, అది మంచి లేదు, ఇది మంచి లేదు అని చెప్పేసి అని అన్ని ముద్దల మాటలు చెప్తారు. కానీ గుద్దల దమ్ము ఏమైనా ఉంటే ఫస్ట్ డైరెక్ట్ పోయి థియేటర్లో చూసిన తర్వాత వానికి నచ్చితే నచ్చిందని చెప్పాలి, నచ్చకుండా నచ్చలే అని చెప్పి వానికి ఒక్కరికి అనుకోవాలి అంతే.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ పక్క నుండి పోయేటోని వాడిని వానికి చెప్పుడు నువ్వు సినిమా మంచిదే అని చెప్పుడు అసలు సొల్లు మాటలు మాత్రం చెప్పొద్దు అసలుకే.
హ్మ్.
చేయాలి.
ఎవరు నచ్చింది వాళ్ళు చూస్తారు. ఆ చూసే హక్కు ఖచ్చితంగా అందరికి ఉన్నది, అందరు చూడాలి.
ప్రజలకి విషయం చేయాలి.
హ్మ్.
ట్వంటీ సినిమాకి డేట్ ఫిక్స్ చేసిండ్రు ఐదో తారీఖు, నాలుగో తారీఖే రిలీజ్ చేశారు.
చూసినాక వాళ్ళు మనసులో అప్పుడు అనుకోవాలి మూవీ మంచి లేదని. చూడముందుకు అనుకుంటే మాత్రం వాళ్ళంత ఇక గుట్టి వేస్ట్ ఇక భూమి మీద.
అది కేసు.
ఓకే. సంక్రాంతికి మరి.